ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం రేటు ఈ ఎద్దులకు?
1.60నా?
1.60. ఏం ఎద్దులు ఇవి? నల్లమల తూర్పు ఎద్దులు, మంచి దిట్టంగా ఉన్నాయి. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
35 కాదు,
1.35 అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఇద్దాం అనుకున్నావు.
45 అయితే,
జర దగ్గరకో.
45 అయితే
1.45 అయితే ఇచ్చిపోతావు. ఏ ఊరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు? వెంకటేష్. గ్యారెంటీ పని గిట్లా?
కట్టుకున్నాక
పని కట్టుకున్నాక పైసలు ఏమంటున్నాడు. నెంబర్ చెప్పు వెంకటేష్.
9553815803.
9553815803. చూద్దాం, బ్యాక్ నుంచి చూద్దాం దీనిలోను వీటికి సంబంధించి గుర్తుపట్టిన సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.